Y S M news కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు మండలం పల్లెర్లమూడి గ్రామంలోని గతంలో పంచాయతీ నిధులు మూడు లక్షల రూపాయలు వెచ్చించి గ్రామ శివార్లో కాలువగట్టు వెంబడి రోడ్డు ఏర్పాటు చేసిన పంచాయతీ అధికారులు గతంలో గ్రామ ఎంట్రన్స్ లో నుండి గ్రామ శివార్లోకి ఈ రోడ్డు ద్వారా వాహనాలు రాకపోకలు కూడా సాగాయని టీడీపీ అధికారంలోకి వచ్చాక పక్కన పామాయిల్ తోట యజమాని కంప వేసి రోడ్లోని ఎవరిని కూడా వెళ్లనీయకుండా పోసినటువంటి రోడ్డు మధ్యలో జేసీబీతో తవ్వించారని, ఇప్పటికైనా సరే అధికారులు మరి స్పందించి కంప తొలగించి రాకపోకలు సాగేలా చర్యలు చేపట్టాలని గ్రామస్తులు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు కోరుతున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గుడిమళ్ల కృష్ణరాజు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అధికారం ఇస్తే పది మందికి మంచి చేయాలి తప్ప ఇలా దారులు బిగించి వేయటం ఎంతవరకు సబబు అని, పది మందికి మంచి చేయాలి కానీ ఇట్లా అందరూ ఉపయోగించుకునే దారిని కంపేసి బిగించేయటం అధికారులు స్పందించి వెంటనే చర్యలు చేపట్టాలని కోరారు. నూజివీడు మండలం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు పల్లెలమూడి గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకుడు పౌలిమెట్ల శివకుమార్ మాట్లాడుతూ గ్రామానికి ఎప్పుడు నుంచో వెళ్లే రహదారిపై కంపవేసి రాకపోకలకు అంతరాయం కలిగించి టీడీపీ నాయకులు ఇబ్బంది పెడుతున్నారని, ఎప్పటికైనా ప్రజల కోసం ఉన్నాను, ప్రజల పక్షాన పోరాడతాను అనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి న్యాయం చేయాలని, అదేవిధంగా ముఖ్యమంత్రి మరియు నూజివీడు మంత్రి కూడా ఈ విషయాలపై దృష్టి సారించి ఆ యొక్క పంచాయతీ నిధులతోటి ఏర్పాటు చేసిన రహదారిని గ్రామస్తులకు అందుబాటులోకి తీసుకురావాలని వైఎస్ఆర్సీపీ నాయకులు కోరారు.
పంచాయతీ తీర్మానం అయింది, బిల్లు అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. నడిచి మనదా ఈ రోడ్డు వేసినప్పుడు మొత్తం రోడ్డు ఇదే. ఆ ఊళ్ళో సిమెంట్ రోడ్డు వేసినప్పుడు ఈ వంతెన కట్టినప్పుడు మొత్తం ఇదే నడకంతా.
ఎంత దారేనన్నా ఇది కంపేర్ చేసేసారు.
అదే మేము అధికారంలో ఉన్నాం, మేము మినిస్టర్ మనుషులు ఏం బిగుతారు అంటున్నారు.
ఓకే.
పల్లెర్లమూడి మెయిన్ రహదారి ఇది. అంతకుముందు తాతల తండ్రుల కాడ నుంచి ఈ గ్రామానికి ఈ యొక్క ఏదైతే గ్రావెల్ రోడ్డు ఉందో ఆ యొక్క గ్రావెల్ రోడ్డు కూడా పంచాయతీ నిధుల నుంచి సుమారుగా మూడు లక్షలు బిల్లు కూడా అవటం జరిగింది. ఆ యొక్క రోడ్డుని పంచాయతీ తీర్మానం చేసి బిల్లు పెట్టారు. బిల్లు కూడా ఆల్రెడీ తీసేసుకున్నారు. దాంట్లో భాగంగా టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ రోజున మీ అందరు చూసినట్టయితే గ్రామస్తులు అందరూ ఉన్నారు, మీడియా మిత్రులు ఉన్నారు, అందరూ కూడా ఈ యొక్క రోడ్డు ప్రాంతం కంచి వేసేసేసి మూసేసేసారు. మరి ఇటువంటి దారుణమైన పరిస్థితి ఎక్కడా కూడా ఉండదు. మరి ఏ ఆలోచనతో చేస్తున్నారంటే ఇటువంటి దాడులు, మరి అరాచకమైన ఆలోచనలు, మరి ఇదంతా ఆక్రమణ. కంచేసేసారంటే ఆక్రమణలో ఉంది. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గ్రామస్తులు అందరం కూడా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఎదుర్కొనడం జరిగింది. ఇటువంటి దురాలోచనలు చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విషయంలో అయినా సరే ఖండిస్తున్నాం. దీన్ని వెంటనే మరి వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గమనించి ఇది తప్పు అని చెప్పి తీసేసినట్లయితే మరి మర్యాదగా ఉంటుంది. లేదనుకుంటే దీన్ని మాత్రం ఎక్కడ దాకా వెళ్ళాలన్నా సరే మేమందరం కూడా మరి దీన్ని ఖండించి, అదేవిధంగా మీడియా మిత్రుల ద్వారా, పోలీస్ వ్యవస్థ ద్వారా, కోర్టు ద్వారా కూడా దీన్ని మరి పరిగణలోకి తీసుకొని న్యాయం చేయాలని చెప్పి గ్రామం తరపున కూడా మీ అందరం కూడా మీ అందరి సమక్షంలో జరగడం జరుగుతుంది.
రోజు పల్లెర్లమూడి గ్రామంలో జరుగుతున్న ఈ దుశ్చర్యలలో ఇదొక ఇదొక భాగం అండి. ఇందాక ఒకటి చూపించాం, రోడ్డు డివైడర్ ఇవన్నీ బస్ షెల్టర్ పగల కొట్టారు. అట్లాగే ఇది రో ఈ రోడ్డు ఉంది చూడండి, ఈ రోడ్డు గ్రామంలో మెయిన్ విలేజ్లోకి వెళ్ళటాకని చెప్పి నిర్మించడం జరిగింది. గత ప్రభుత్వంలోనే నిర్మించడం జరిగింది. అది పంచాయతీ నిధులతో నిర్మించడం జరిగింది గ్రావెల్ రోడ్డు. అది మొత్తం బిల్లు కూడా అయింది. అంతా అయిన తర్వాత మన ఈ రోడ్డు నిర్మాణంలో కూడా దీన్ని బైపాస్ రోడ్డు కింద లోనికి వాడుకోవడం జరిగింది. ఇవన్నీ అయిన తర్వాత కూడా ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కొంతమంది ఇవన్నీ రోడ్డు కంపేసారు. ఆ ఎదరా రోడ్డు గాడి తవ్వేశారు, జేసీబీ పెట్టి మొత్తం రోడ్డు తవ్వేశారండి మధ్యలో ఇది కంపేశారు. ఏమన్నా అసలు ఏంటని మాట్లాడుతూ వస్తే కొడతా కొడుతున్నారు అందరినీ. అదే రౌడీజం. అది ఇటువంటి దుశ్చర్యలకు అన్నింటికీ పాల్పడడం. అదేమంటే మా అంటున్నారు మంత్రి గారు ఉన్నాడు, సారథి గారు మా మంత్రి, ఎవడొస్తాడు పీకుతాడో రండి చూద్దాం అంటున్నారు. ఇది మరి ఈ రకంగా మామూలుగా దౌర్జన్యాలకు పాల్పడుతుంటే ప్రజలు తెలుసుకుంటారని చెప్పి, ఏదో ప్రజలు ఈ రోజు మనకు అధికారం అప్పచెప్పారని చెప్పి ఇటువంటి కబ్జాలకి, ఇటువంటి దురాక్రమణలకి, ఇటువంటి దుశ్చర్యలకి, మొత్తం పడగొడతాకి, వినాశనానికి కాదు మీకు అధికారం అప్పచెప్పింది, అభివృద్ధి చేయటానికి అప్పచెప్పారు. మరి నా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు గతంలో మరి ఈ సంస్కృతి తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు మేము చూడాల. ఈరోజు కొత్తగా వచ్చారు. మరి డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు, ఆయన ప్రశ్నిస్తాకు వచ్చానంటారు. మరి ఈ చర్యలన్నింటినీ అక్కడెక్కడో గత ప్రభుత్వంలో ఎక్కడో ఇప్పటం గ్రామంలో రోడ్డు అభివృద్ధి కార్యక్రమంలో ఒక గోడ తీసేస్తే ఈయన పెద్ద రాద్ధాంతం చేసి ఏదో మొత్తం ఇల్లు కోళ్ళొస్తారని చెప్పి ఆయన వెళ్ళి మొత్తం అంతా పరిశీలించడం జరిగింది. దాన్ని పెద్ద రాష్ట్ర వ్యాప్త చర్చకి తెరదీశాడు. మరి ఈరోజు పల్లెర్లమూడి గ్రామంలో ఆ రకంగా మొత్తం అన్ని పగలగొట్టారు. ఇక్కడ చూస్తే రోడ్డుని కబ్జా చేశారు. వీటన్నిటిని మరి ఆయన దృష్టికి డిప్యూటీ సీఎం గారు అయినా పవన్ కళ్యాణ్ గారు అయినా చూసి ఆయన ప్రశ్నిస్తారో లేదో చూడాలి. మరి ప్రశ్నించకొచ్చాను, ప్రజల పక్షాన నా గొంతు ఎప్పుడు ప్రజల పక్షాన ఉంటుంది అంటున్నారు. మరి ఇది ప్రజల పక్షాన మాట్లాడాల్సిందిగా డిప్యూటీ సీఎం గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా కోరుతున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పార్థసారథి గారిని, వీళ్ళందరూ మీ పార్టీ కార్యకర్తలను కొంచెం కంట్రోల్ చేసుకుంటే చాలా మంచిదని చెప్పి మేము తెలియజేస్తున్నాం మీకు కూడా. ఎందుకంటే ఇక్కడ కింద గ్రామ స్థాయిలో ఏం జరుగుతుందో మీ మీ దృష్టికి రావచ్చు, రాకపోవచ్చు. అందుకని మేము మీడియా ద్వారా మీకు చేరేలాగా మేము చెప్తూ తెలియజేస్తున్నాం. మీరు ఏదైనా తెలుసుకొని మీ కార్యకర్తల్ని కట్టడిలో చేసుకుంటే ఇది చాలా మంచిది. గ్రామాల్లో, పల్లెటూరు వాతావరణాల్లో ఎప్పుడు ఇటువంటి ఎప్పుడు జరగల, ఇది కొత్తగా మొదలైంది. ఇది ఏ స్థాయికి వెళ్ళొద్దు అనేది మీరు ఆలోచించుకోండి. మీరు చేశారని మేము, మేము చేసామని మీరు చేసుకుంటూ వెళ్తే రాష్ట్రం ఎలా తయారవుద్దో, రావణ కష్టం అయిపోద్ది. గొడవలు వీటన్నిటికీ ఇవన్నిటిని నిరోధించాలని చెప్పి మీ మీడియా ద్వారా నేను వాళ్ళని కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా.